Ramakrishna Paramahamsa ప్రముఖ శిష్యుల్లో ఒకరైన సురేంద్రనాథ్ మిత్రా మంచి సంపన్న కుటుంబానికి చెందినవాడు. అయితే విచ్చలవిడితనం వల్ల, చెడు వ్యసనాల వల్ల అతడు మనశ్శాంతిని కోల్పోయాడు. విషం పుచ్చుకొని చావాలని కూడా అనుకున్నాడు. ఆ తర్వాత కొన్ని రోజులకి ఒకరోజు దారిన పోతున్న ఒక భైరవి, నాయనా, భగవంతుడొక్కడే సత్యం, తక్కినదంతా అసత్యం అంటూ అతణ్ణి హెచ్చరించింది. ఈ మాటలు అతడి హృదయానికి బలంగా తాకాయి. మానసిక వ్యధ నుండి అతడు బయటపడడానికి అవి బలాన్ని చేకూర్చాయి. వీరి పొరుగింట్లో ఉండే రామచంద్రదత్త అప్పటికే దక్షిణేశ్వరం వెళ్లి శ్రీరామకృష్ణులను దర్శించుకుంటూ ఉండేవాడు. రాముకు సురేంద్ర మానసిక వ్యధ గురించి తెలిసి తనతో పాటు దక్షిణేశ్వరానికి రమ్మని చాలాసార్లు అడిగాడు. కానీ ప్రతిసారి సురేంద్ర తిరస్కరిస్తూనే వచ్చాడు. అతడు రామ్తో ఇలా అన్నాడు, చూడు, ఆయనను నువ్వు గౌరవించడం మంచిదే, అది నీ ఇష్టం. కానీ నన్నెందుకు అక్కడికి రమ్మని బలవంత పెడుతున్నావు? నేనక్కడ హంసల నడుమ కొంగలాంటి వాడిని. నేను అటువంటివి ఎన్నో చూశాను అన్నాడు. గురుదేవుల గురించి అతడు చేసిన ఈ వ్యంగ్యాత్మక వ్యాఖ్యానానికి రామ్ ఎంతో బాధపడ్డాడు. కానీ తన ప్రయత్నం విరమించలేదు. ఎంతగానో నచ్చ చెప్పిన తర్వాత చివరకు సురేంద్ర ఇలా చెప్పాడు, సరే, నేను వస్తాను. కానీ ఆ సాధువు నకిలీ సాధువు అయితే ఆయన చెవులు మెలిపెడతాను అన్నాడు. గురుదేవుల గురించి ఈ భావనతోనే సురేంద్ర ఆయనను కలుసుకోవడానికి పద్దెనిమిది వందల ఎనభై మధ్యలో రామ్తో కలిసి దక్షిణేశ్వరానికి వెళ్ళాడు. ఆ రోజు గురుదేవుల గది భక్తులతో నిండి ఉంది. తన విమర్శనాత్మక వైఖరిని వీడని సురేంద్ర శ్రీరామకృష్ణులకు అభివాదం చేయకుండానే వెళ్ళి కూర్చున్నాడు. అప్పుడు ఆ సమయంలో గురుదేవులు అక్కడ ఉన్న శిష్యులతో ఇలా అంటున్నారు, మనిషి పిల్లికూన మాదిరి కాక మర్కట కిశోరం మాదిరి ఎందుకు ప్రవర్తిస్తాడు? తల్లి కోతి అటూ ఇటూ తిరుగాడుతున్నప్పుడు పిల్లకోతి తన ప్రయత్నంతో తల్లిని గట్టిగా పట్టుకొని ఉంటుంది. కాని పిల్లికూన మ్యావ్ మ్యావ్ అంటూ ఉండగానే తల్లి వచ్చి దాని మెడను సుతిమెత్తగా నోటకరుచుకొని తీసుకుపోతుంది. మర్కట కిశోరానికి కొన్ని సమయాలలో తన పట్టును కోల్పోయి కిందపడి బాగా గాయపడే ఆస్కారం ఉంది. కాని పిల్లికూనకు ఈ ప్రమాదం వాటిల్లదు. ఎందుకంటే తల్లిపిల్లి స్వయంగా దానిని నోట కరుచుకొని తీసుకుని పోతుంది కనుక. పనులను నువ్వే చేసుకోవడానికి, భగవత్ సంకల్పానికి వదిలిపెట్టడానికి మధ్య ఉన్న వ్యత్యాసం అదే అని అన్నారు. గురుదేవుల ఈ మాటలు సురేంద్రలో గొప్ప మలుపుకు దారితీశాయి. నేను మర్కట కిశోరంలా ప్రవర్తించాను. ఇదే నా క్లేశాలకు కారణం. ఇప్పటి నుండి నన్ను ఏ పరిస్థితిలో జగజ్జనని ఉంచినప్పటికీ తృప్తి పడతాను అని అనుకున్నాడు. ఆ తరువాత సురేంద్ర ఎంతో ఉపశమనమో ఆంతరిక బలమో పొందాడు. అతడు సెలవు పుచ్చుకొని వెళ్తున్నప్పుడు గురుదేవులు మళ్ళీ తప్పకుండా రా అని అన్నారు.
అప్పటికే సురేంద్రలో వినమ్రత చోటు చేసుకోసాగింది. ఈసారి ఇష్టపూర్వకంగా గురుదేవులకు నమస్కరించాడు. ఇంటికి తిరిగి వెళ్తున్నప్పుడు తన సహచరులతో ఇలా అన్నాడు: ఆహా, నా స్థితిని ఎంత తారుమారు చేశారు ఈయన! ఆయనే నా చెవులు మెలిపెట్టారు. ఇటువంటి అద్భుతమైన వ్యక్తి ఒకరుంటారని కలలో కూడా అనుకోలేదు. ఆయన నా అంతరాంతరాళ భావనలను చదివారు. చిట్ట చివరకు నా జీవితానికి కూడా కొంత అర్థం ఉందని భావిస్తున్నాను అని గద్గద స్వరంతో అన్నారు. ఈ మహనీయుని జీవితంలోని మరో అపురూపమైన సన్నివేశాన్ని వచ్చే వారం తెలుసుకుందాం.